ఇంట్లోనే రుచికరమైన bagara rice. బయట ఫుడ్ కన్నా ఇంట్లో చేసుకునేది చాలా రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగా ఉంటుంది. పిల్లల కోసం ఇలా ట్రై చేసాం. కావాల్సిన వస్తువులు క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, సాజీరా, జీలకర్ర ఇవన్నీ తీసుకొని మంచిగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి,
మరి ఒకసారి మరి.
తర్వాత అన్నీ తరిగి పెట్టినటువంటి క్యారెట్, ఉల్లిపాయలు వేసి కొంచెం మంట మీద
ఏత్తా ఏత్తా
అవన్నీ దోరగా వేగే వరకు వేయించుకోవాలి.
నేను ఏత్తా కానీ అక్కడ పెట్టే.
మంచిగా వేగిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర వేసి అటు ఇటు గరిట తీసుకొని కిందికి మీదికి తిప్పేసి బాగా రుబ్బేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించి,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏ ఉందిరా ఒరే వెంకటేష్.
చూసారా బగారా ఆకులు అన్నీ కూడా వేస్తున్నారు ఇక్కడ. ఆయిల్ కూడా సలసలా మరుగుతుంది, మంచిగా మగ్గాయి. క్యారెట్ కూడా మెత్తగా ఉడికినది.
మీ అబ్బాయి లాంటి వాళ్ళు నలుగురు ఉంటే చాలు, కాలేజీలు మూసుకొని కళ్యాణ మండపాలు పెట్టుకోవాలి.
వాటర్ పోసుకొని ఇంకా అందులో సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఏది చేసినా కానీ అందులో ఎన్ని వేసినా కానీ ఉప్పు వేయకపోతే టేస్ట్ వేరు ఉంటుంది. చూసారా, ఎసరు కూడా వచ్చేసింది. సాల్ట్ కూడా మంచిగా వాటర్లో మిక్స్ అయిపోయింది. ఇప్పుడు నానబెట్టిన బియ్యం వేస్తున్నారు అందులో. బియ్యాన్ని మంచిగా కడిగి ఫ్రెష్గా నానబోసిన బియ్యం అయితే అందులో వేసేసి మళ్ళీ గరిటె అందుకొని బాగా అటు ఇటు తిప్పేసి పెట్టినామంటే ఫైవ్ మినిట్స్లో bagara rice అయిపోయింది. మంచిగా టేస్టీగా ఉంది, పిల్లలు కూడా బాగా తింటారు.